పార్టీలో చేరాలంటే మాకు ఈ పదవి ఇవ్వండి అని బీజేపీ పార్టీ హెడ్స్ దగ్గరికి వచ్చి, అంటే ప్రెసిడెంట్స్ దగ్గరికి వచ్చి, మీ పార్టీలో చేరాలంటే నాకు ఈ పదవి ఇవ్వండి అని అడిగేటోళ్ళు ఎంతమంది ఇప్పటికీ కూడా. అలా పదవి కన్ఫాములు చేసుకొని చేరడానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. కొంతమంది పదవులు కన్ఫామ్ చేసుకొని చేరనోళ్ళు ఉన్నారు, కొంతమంది ఏమో పదవులు కన్ఫామ్ చేయలేదని చేరనోళ్ళు కూడా ఉన్నారు. madhavi latha ఫలానా పోస్ట్ ఇస్తేనే మీ బీజేపీ పార్టీలో చేరతా అని గనక నేను మాట్లాడినట్లు మీకు ఎక్కడైనా ఒక్క ప్రూఫ్ దొరికితే తీసుకోండి, ప్రూఫ్ దొరకకపోతే చొప్పు తీసుకు కొడతా. నా నిజాయితీ గురించి ప్రశ్నించే ముందు మీరు నిజాయితీ అయిన కుక్కలై ఉండాలి. ఎందుకంటే కుక్క నిజాయితీకి సాక్ష్యం కదా. నాకు ఎమ్మెల్యే టికెట్ నా నిజాయితీని చూసే ఇచ్చారు. నేనే పదవులు అడిగి జాయిన్ అవ్వలేదు. మేబీ అలా జాయిన్ అవ్వకపోవడం నా తప్పు అని కూడా నేను ఫీల్ అయ్యాను. ఎందుకంటే అడిగి జాయిన్ అవుతున్నారు, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, నన్ను తప్పు పట్టే వాళ్ళ గురించి మాత్రమే ప్రత్యేకించి అంటున్నాను. అధికారాలు ఇస్తే, పదవులు ఇస్తే పార్టీలో చేరతారు. ఈ పార్టీ ఇవ్వకుండా పక్క పార్టీ ఇస్తే పక్క పార్టీలోకి వెళ్తారు. పక్క పార్టీ కుక్కలు నేనంటాను. అంటే ఇప్పుడు మీ పార్టీలోకి వేరే పార్టీ వాళ్ళు వస్తే వాళ్ళని తిడుతున్నారంటే నాకు తెలీదు, నేను ఎవరి పేర్లు మెన్షన్ చేయలేదు, నేను ఎవరిని పని కట్టుకొని అనట్లేదు. నన్ను అనే వాళ్ళకి మాత్రమే ఈ మాటలు వర్తిస్తాయి. నన్ను తిడితే తిరిగి నేను నోరు మూసుకొని ఉండటానికి, రెండు చెంపలు చూపించడానికి నేను ఆ జమానా జనరేషన్ మనిషిని కాదు, నేను ఈ జనరేషన్ మనిషిని. నన్ను తిడితే తిరిగి తిడతా, నన్ను కొడితే తిరిగి చంపేస్తా. వార్నింగ్లా అంటే కరెక్ట్గా వార్నింగ్ ఇస్తున్నా. పక్క రాష్ట్రం తెలుగు రాష్ట్రంలో గుళ్ళు పడేస్తున్నారంటే నన్ను చంపుతారా? నా తల మర్దనాలు చేస్తారా? ఇప్పుడు లేస్తున్న నోర్లు అప్పుడు లేయలేదే, ఎక్కడ పడుకున్నాయి ఆడోళ్ళు మొగోళ్ళు మీ అందరు కలిపి? నేను బీజేపీ పార్టీలో ఉంటే మీకు ఎక్కడెక్కడ నొప్పో, ఎక్కడెక్కడ ఎందుకు కాలుతుందో నాకైతే తెలీదు. నాకు కాలితే ఇలాగే ఉంటుంది. నేను ఎవ్వడికి భయపడేది లేదు. ఎందుకంటే నేను ఎవరి కింద పని చేయట్లేదు. నాకు నచ్చి నేను పని చేస్తున్నాను. నాకు నచ్చకపోతే నేను మానేస్తాను. మీ అందరి ఎవర్రా నా మీద కమెంట్స్ చేయడానికి? పక్క మతాలు పుచ్చుకుంటారు, పక్కలేస్తారు, పనికి మాలిన పనులు చేస్తారు. సిగ్గు, శరం, నీతి, అభిమానం, జాతి నీతి ఏం లేనోళ్ళు మీరు నన్ను కమెంట్ చేస్తారా? నన్ను కామెంట్ చేసేంత బతుకులా మీవి? నన్ను కామెంట్ చేసేంత చదువు సంస్కారమా మీది? మీరు నన్ను కామెంట్ చేయాలంటే మీకంటూ ఒక అర్హత ఉండాలి. బీజేపీ పార్టీని అడ్డు పెట్టుకొని నా మీద కమెంట్లు చేస్తారా? పనికి మాలిన ఆడమగ కుక్కల్లారా? ఒక్కొక్కరు నా జోలికొస్తే మీ బతుకులు బజార్లో పెడతా.